తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాలు అయితే చురుగ్గా కదులుతున్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలుపుతుంది. ఏపీలో దాదాపు చాలా ప్రాంతాల్లో రుతుపవనాలు విస్తరించాయి. ఏపీలో చాలా చోట్ల కూడా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ కర్నూలు కావచ్చు, కడప కావచ్చు, చిత్తూరు కావచ్చు, చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు కురుస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే నిన్న అంటే గురువారం రోజు తిరుపతిలో కూడా భారీ వర్షం కురిసింది. ఇటు తెలంగాణలో కూడా రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. దాదాపు వచ్చే వారం రోజుల్లో తెలంగాణ అంతటా కూడా రుతుపవనాలు విస్తరించే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరోవైపు ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతుంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, ఉత్తర తమిళనాడు తీరం వద్ద పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని, ఈ ఈ ఆవర్తనంతో అయితే తెలంగాణలో వచ్చే నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వికారాబాద్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అంచనా వేసింది. వర్షాల సమయంలో ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు, పలు చోట్ల పిడుగులు పడే అవకాశం కూడా ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. మనం చూసుకోవచ్చు, గురువారం తెలంగాణలోని పలు ప్రాంతాల్లో అయితే పిడుగులు పిడుగు పిడుగులు అయితే పడ్డాయి. సో పిడుగులు పడిన కారణంగా దాదాపు తెలంగాణ వ్యాప్తంగా ఆరుగురు అయితే మృతి చెందినట్లయితే మనకు సమాచారం అందుతుంది. సో ఆ వర్షాల సమయంలో ప్రజలైతే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అయితే వాతావరణ శాఖ హెచ్చరించింది. సో వారం రోజుల్లో, వచ్చే వారం రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా రుతుపవనాలు వ్యాపిస్తాయి. ఈ కారణంగా అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ చెబుతుంది. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.